రంజాన్ సందర్భంగా విశ్వనారాయణ జూనియర్ కాలేజ్ మరియు వొకేషనల్ జూనియర్ కాలేజ్ ఆధ్వర్యంలో మా కళాశాలలో ప్రతి సంవత్సరం రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులకు హిందూ సోదరులకు అందరికీ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది గత ముప్పై సంవత్సరాల నుంచి రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తూ ఉన్నాము దీనికి మూల కారకులు మన కత్యప్ సాబ్ గారు అదేవిధంగా మా అన్న అచ్చదన్న గారు ఎప్పుడు వస్తూ ఉంటారు వాళ్ళ సహాయ సహకారాలతో మన కళాశాల విద్యార్థులకు ముస్లిం సోదరులకు అందరికీ కూడా ఉత్తా ఇస్తూ ఉంటాము ఈ కళాశాలలో ఈ గత ఈ సంవత్సరము నర్సింగ్ మరియు ఎంఎల్టీ కోర్సెస్ కూడా ప్రారంభించడం జరిగింది సక్సెస్ఫుల్ గా ముందుకు వెళుతూ ఉన్నాము ఇదే ఉందైతే రంజాన్ పండుగను కూడా అందరూ కలిసి ఐకమత్యంగా మత సామరస్యంతో మనకు ఆదోనిలో కొంతమంది విభేదాలు ఉన్నాయి హిందూ ముస్లింలు విభేదాలు అంటారు అలా ఏం కాకుండా వాటికి దూరంగా అతీతంగా ఈరోజు మా కళాశాలలో మా ప్రిన్సిపల్ గారు శ్రీ మల్లికార్జున సార్ గారు ఆ ప్రతి ఏటా విద్యార్థుల్లో కానీ ప్రజల్లో కానీ తల్లిదండ్రుల్లో కానీ ప్రతి ఏటా మనకు అందరూ కలిసి ఈ రంజాన్ పండుగను చక్కగా నిర్వహించుకుంటున్నాము అంతేకాకుండా ప్రతి పండుగను కూడా మేము ఆ మతాలకు అతీతంగా అందరూ కలిసి విద్యార్థుల్లో ఆ భావాన్ని మత సామరస్య భావాన్ని సౌభ్రాతృత్వాన్ని నెలకొల్పాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము దిగ్విజయంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము ముప్పై సంవత్సరాలైంది ఈ కళాశాల స్థాపించి ముప్పై సంవత్సరాల నుంచి మొదటి సంవత్సరం నుంచి కూడా మేము రంజాన్ పండుగ సంబరాలను జరుపుకుంటూనే ఉన్నాము ఇఫ్తార్ద ఏర్పాటు చేస్తున్నాము పేదవారు ధనికాము అనే కాకుండా ఈ ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే మన దాన ధర్మాలు చేయడం ప్రతి ఒక్కరికి ఆ కడుపు నిండా అన్నం పెట్టడము పండ్లను ఇవ్వడం పండ్లను పంచడము దాన ధర్మాలు చేయడము లేని వారికి చేయందించడము ఇలాంటివన్నీ కూడా ప్రజల్లో మనకు నెలకొల్పాలి ఇవన్నీ పెంపొందించాలి అనే సదుద్దేశంతో మేము మా ప్రిన్సిపల్ సార్ గారు ఈరోజు చక్కని కార్యక్రమాన్ని నిర్వహించి మాకందరికి ఆహ్లాదాన్ని ఆనందాన్ని చక్కని వీటికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ప్రతి ఒక్కరికి ఆ రంజాన్ కే్రెండ్ విలాస్ ఫ్రెండ్ విల్లె వాళ్ళేవి కాజీపూర వాళ్ళేవి ఎల్బిట్ సో మీ బం సబ్బి మనమందరూ ఇద్దరము కలిసి మల్లికన్న సారు సయ్యద్ అప్సరపాషా గారు ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఎల్బీ స్టేట్లో కాజీపూరలో ఇద్దరున్నాము గోళీలు ఆడేటప్పటి నుంచి చదువుల నుంచి ఇప్పటివరకు కలిసి మెలిసి ఉన్నాము అన్న మల్లికార్జున మనసు యొక్క చాలా పెద్దది అన్న చాలా మనసు చాలా పెద్దది ఎలా అంటే వీళ్ళకి కుల మతాల భేదం ఏం లేదు వాళ్ళు అన్ని కులాలకి అన్ని వాళ్ళకి అన్ని ఒకే సమానమైన మర్యాద గౌరవ మర్యాదలు ఇస్తారు కనుక నేను కానీ చాలా అభిమానిస్తాను ప్రతి సంవత్సరం రంజాన్ నెలలో కంపల్సరీ నేను ఊర్లో లేకున్నా కానీ లేదు ఈ సంవత్సరం దగ్గర అవుతా ఉంది ఎట్లా ఎప్పుడు ఫస్ట్ ఫస్టే చేయాలా ఫస్ట్ చేయాలని వెనకపాటి ఇచ్చేస్తారు నాకేమంటే కొంచెం పనులు ఉన్నందుకు కొంచెం ఎక్కువ తక్కువ ఈ సంవత్సరం లేట్ అయింది లేకపోతే పదహైదో తేదీ లోపలే రంజాన్ ముబారక్ మనం ఇస్తారు విందు ఇస్తారు ఎప్పుడైనా కానీ మన మిత్రుత్వం అప్పటి నుంచి వరకు నలభై ఏళ్ళు అయిపోయినా యాభై ఏళ్ళు అయినా మనం ఇట్లే ఉన్నాము కలిసిమెలిసి ఉన్నాము సంతోషంగా ఉన్నాము ఎక్కడా విభేదాలు లేవు మన కుల మాతలా కాదు మేము ఇద్దరు సొంత అన్న తమ్ముళ్ళ ఉన్నాం కనుక మనం చాలా సంతోషపడుతున్నాం ఆయన కానీ అలాగే మా భావిస్తారు ప్రతి మా ఫెస్టివల్లో కానీ వాళ్ళ ఫెస్టివల్లో మేము పాల్గొంటాం మా ఫెస్టివల్లో వాళ్ళు పాల్గొంటారు మనం ఇద్దరు అలాగే కలిసిమెలిసి తిరుగుతున్నాం మా యొక్క ఫ్రెండ్షిప్ జీవితకాలం ఇలాగే ఉండాలని నేను అందరినీ పైన ఆయన్ని కోరుతున్నాను ఆయన ఆశీర్వాదం వల్ల అందరికీ నా యొక్క అస్సల